హలో అండి, నమస్తే, welcome to Bhavani garden. ఈరోజు అయితే గార్డెన్లోకి కొత్త కుండీలు వచ్చాయండి. అలాగే మన టమాటా మొక్కలు అయిపోయి కాపు అయిపోయింది కదా, అవి కంపోస్ట్ నింపుకొని మళ్ళీ కుండీలు ఎండబెట్టాను మట్టి కుండీలు నింపుకోవాలండి ఇప్పుడు. అలాగే ఏరియల్ కవర్లు రూపాయి ఖర్చు లేకుండా మనకు కుండీలు రెడీ అయిపోతాయి. ఇంట్లోని ఏరియల్ అయిపోయిందండి, లిక్విడ్ వాషింగ్ మిషన్ లిక్విడ్ ఉంటుంది కదా, ఈ కవర్లు చాలా రోజులు ఉంటాయి. నేను వంకాయలు టమాటాలు చాలా పండించాను, ఇవైతే చాలా బాగా యూజ్ చేసుకోవచ్చు. ఎప్పటి నుండో కట్ చేద్దాం, మట్టి వేద్దాం, మొక్కలు వేద్దామని అస్సలు అవ్వలేదు. పైన తెచ్చి పడేసానండి. ఇలా కట్ చేసుకోవాలి పైన అయితే. కిందన ఉంది కదా, హోల్స్ అవసరం లేదు, కిందన ఇలా కట్ చేసుకుంటే సరిపోద్ది నీళ్ళు పోవడానికి. మొక్క పెట్టుకున్న తర్వాత నీళ్ళు పోకపోయింది అనుకోండి, ఆ మొక్క వేర్లు కుళ్ళిపోయి చచ్చిపోద్ది. ఇంకొకటి ఉంది, ఇది పెద్దదండి, 3 లీటర్స్. ఈజీగా వంకాయలు పండుతాయి ఇందులో. ఇది ఇలా ఉంచాను, పట్టుకోవడానికి బాగుంటుంది కదా కుండీని. ఇది కూడా కిందన కట్ చేసుకుందామండి. ఒక 4 అయితే పెడుతున్నాను హోల్స్, సరిపోతాయి. ఓకే, ఈసారి గ్రో బ్యాగ్ ఉంది కదండి ఇక్కడ, గ్రో బ్యాగు జస్ట్ ఇక్కడికి రావా. ఈ గ్రో బ్యాగ్లోని పసుపు ఉందండి, పచ్చి పసుపు. ఇది కూడా పచ్చి పసుపు అండి. చాలా రోజులైంది, మొక్క ఎండిపోయింది. తీద్దాం తీద్దాం అనుకుంటున్నాను, మర్చిపోతున్నాను. ఇందులో అయితే పచ్చి పసుపు కొంచెం అయితే ఊరింది. మనకి అల్లం పులుసు చేసుకోవడానికి అయితే బాగా యూజ్ అవుతుంది. ఇదిగోండి, ఇది ఫేస్కి కూడా వాడతారంట ఇలా రుద్దుకొని. నేనైతే ఎప్పుడు ట్రై చేయలేదు, ఎప్పుడు అల్లం పులుసుకే వేస్తానండి. పచ్చి పసుపు పులుసు చాలా బాగుంటుంది, కఫం కొడుతుంది మనకి, దగ్గులు అవి రావు. కానీ ఎక్కువ వేసుకోకూడదు, ఇంత వేస్తే సరిపోద్ది, ఇంత కూడా వేయకూడదు, ఇంతే వేసుకోవాలి. ఒక నలుగురికి అయితే ఇంతే వేసుకోవాలండి. ఎక్కువ వేస్తామనుకోండి ఎగట వచ్చేస్తుంది కూర, తక్కువ వేసుకోవాలి. ఇది నేను వేయలేదండి, లాస్ట్ ఇయర్ పండించాం కదా, అది చిన్నది ఉండిపోయినట్టుంది, మొక్క వచ్చింది, బట్టల బ్యాగ్లో వచ్చింది, తీసుకొచ్చి ఇందులో వేసాను, బాగా ఊరుతుంది కదా అని. ఇంత అయితే ఊరిందండి. లాస్ట్ ఇయర్ ఎక్కువే ఊరింది, పావు కేజీ అంత ఊరింది.
ఈ పచ్చి పసుపు అయితే వచ్చింది. ఇది మనం చీకట్లో పెట్టామనుకోండి, అలాగే ఇంట్లోని పెట్టుకుంటే మొక్క వస్తుంది. అదే మళ్ళీ తెచ్చి మే నెలలో నాటేసుకుంటే మనకి దుంపలు ఊరేస్తాయి. ఇందులో పెడుతున్నానండి. ఈ గ్రో బ్యాగ్ ఎందుకు ఖాళీ చేస్తున్నానంటే ఇందులోని మట్టి నింపాలండి. ఇప్పుడు ఇందులోని వేసాను, ఏంటి బొరబాటీలండి, బొరబాటి వేసాను. డిస్టర్బ్ చేయకుండా అలా తీసి ఇందులో పెడుతున్నాను. అడుగు నుండి తీయాలండి మట్టి, లేకపోతే చచ్చిపోతాయి. పంపేస్తున్నాను మట్టి. ఈ గ్రో బ్యాగ్లు సంవత్సరంన్నర ఎంతో వచ్చిందండి, చాలా బాగా యూజ్ అయ్యాయి. ఎర్త్వార్మ్స్ చూసారా ఎన్ని ఎక్కువ ఉన్నాయో, చాలా ఎక్కువ ఉంటాయి. అబ్బో బాబాయ్ చూడండి, ఈ వానపాముల వల్లే స్టార్టింగ్ అయితే భయం వేసేది నాకు. భయం కాదు కానీ అదొకలా అనిపిస్తుంది, ఇప్పుడు ఏం అనిపించలేదు. గ్రో బ్యాగులకి ఇలాంటి చెట్లు వేసామనుకోండి చిరిగిపోతాయి బేగన, అందుకని చెట్లు వేరే దానికి ఉంచుకుందాము.